జగన్ పాటకి అద్భుతంగా డాన్స్ చేసిన నల్లపరెడ్డి రాహిన్ కుమార్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని గౌరీపురం గ్రామంలో వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలతో, అభిమానులతో కలిసి ప్రచారంలో జగనన్న పాటకి దుమ్ము దులుపుతూ కేరింతలతో గౌరీపురం దద్దరిల్లేలా నల్లపరెడ్డి రాహిన్ కుమార్ రెడ్డి డాన్స్ చేశారు. టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఓటుకు 5,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా డబ్బుల కట్టలు కుమ్మరించినా కోవూరులో గెలిచేది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అని, కోవూరు గడ్డ నల్లపరెడ్డి అడ్డా అని నల్లపరెడ్డి రాహిన్ కుమార్ రెడ్డి అన్నారు. జగన్ పాటకి మహిళలతో కలిసి అద్భుతంగా రాహిన్ కుమార్ రెడ్డి డాన్స్ చేశారు. ఎవరెన్ని ఎత్తులపై ఎత్తులు వేసినా కోవూరు నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవడం తథ్యమన్నారు.
ఇక్కడికి వస్తుంటే ఏమనిపిస్తుందంటే జగనన్న 175 175 కొట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 40,000 మెజార్టీ గెలిచి ఇక్కడికి వచ్చి గెలిచిపోయిన సంతోషం ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మీ ఊపు చూస్తుంటే తెలుగుదేశం పార్టీ గుండెల్లో రాయిలు కొరిగిస్తున్నా. ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే చెప్తున్నా, ఓటుకు 5,000 ఇచ్చుకుంటారో 10,000 ఇచ్చుకుంటారో మీ ఇష్టం. కోవూరు నియోజకవర్గంలో ఎగిరేదే వైఎస్ఆర్సీపీ జెండాని. ఇది గౌరీపురం సెంటర్ లో నిలబడి చెప్తున్నా. ఇచ్చుకో ప్రశాంతి గారు, ఓటుకు 5,000 ఇచ్చుకుంటావా 10,000 ఇచ్చుకుంటావా నీ ఇష్టం. చెప్తున్నా, తరిమి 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 కొడతా.